అన్నమయ్య జిల్లా రాజంపేట్ ఆకేపాటి భవన్లో కార్పొరేషన్ డైరెక్టర్ సుబ్బారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట్ ఆకేపాటి భవన్లో మంగళవారం state housing corporation director Subbareddy media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజంపేట నియోజకవర్గంలో వైసీపీ నుంచి టీడీపీలో చేరారని చెప్పడం అవాస్తవమన్నారు. వారంతా గతంలో టీడీపీలో నుంచి వైసీపీలోకి ఓ పథకం ప్రకారం వచ్చిన వారేనన్నారు. వారి వెంట నిజమైన కార్యకర్తలు ఎవరూ వెళ్లలేదని తెలిపారు. రాజంపేట వైసీపీ ఎమ్మెల్యేగా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఎంపీగా మిథున్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవడం తథ్యమని చెప్పారు. ఈ సమావేశంలో వైసీపీ నేతలు పాపినేని విశ్వనాథ్ రెడ్డి, బొల్లినేని రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో రాజంపేట అసెంబ్లీకి సంబంధించిన కొందరు నాయకులు పచ్చకండువాలు కప్పుకోవడం జరిగింది. అక్కడ ఆ కార్యక్రమం జరిగిన వెంటనే ఇక్కడ పచ్చ మీడియా కానీ పచ్చ ఛానల్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజంపేటలో జులుక్కని పూర్తిగా ఖాళీ అయిందని నిన్నటి నుంచి ట్రోలింగ్ చేస్తున్నారు. నిన్నటి దినం నారా లోకేష్ సమక్షంలో చేరిన ప్రతి ఒక్కరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఆ రోజు మా పార్టీలోకి వచ్చిన వ్యక్తులే. మా పార్టీ సంస్థాగత ఫస్ట్ నుంచి చే ఉన్న వ్యక్తి ఏ వ్యక్తి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి పోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మా పార్టీ పైన నమ్మకంతో వాళ్ళు మా పార్టీలోకి వచ్చారు. ఈ ఐదేళ్ళు ఇక్కడ పదవులు అనుభవించారు, వాళ్ళు అన్ని నామినేటెడ్ పదవులు అనుభవించారు. ఈరోజు వాళ్ళు తన సొంత గూటికి మళ్ళీ తిరిగి వెళ్ళారే తప్ప ఆ రోజు ఎవరైతే వ్యక్తులే వచ్చారో ఈ రోజు కూడా వ్యక్తులే పోయారు. ఆ రోజు వాళ్ళ ఓటర్లు రాలేదు, ఈ రోజు వాళ్ళ ఓటర్లు పోలేదు. ఇది పూర్తిగా వాళ్ళ స్వార్థం కోసం తెలుగుదేశం పార్టీ వాళ్ళ ప్రభ ప్రలోభాలకు వాళ్ళు వెళ్ళిపోయారు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఏమాత్రం అభిమానం తగ్గలేదు. ఇక్కడ ఎక్కడ కానీ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒక్కరు కూడా పోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారిని, ఎంపీగా మిథున్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించుకుంటాము. తప్పకుండా మంచి విజయం సాధిస్తాం. దీన్ని జగన్మోహన్ రెడ్డికి మంచి గిఫ్ట్గా ఇస్తామని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజంపేట తరఫున ఈ మధ్య ఒంటిమిట్ట మండలం మాధవరం గ్రామంలో చేనేత కుటుంబం ఆత్మహత్య అని పది రోజులు నారా చంద్రబాబు నాయుడు గారు, మంగళగిరి పార్టీ ఆఫీసులో నారా లోకేష్ గారు చేనేత కార్మికుల ఫోటోలు పెట్టి దండలేసి వాళ్ళకు సానుభూతి తెలిపి వాళ్ళకు ప్రగాఢ ప్రగాఢ సంతాపం తెలిపినారు నాయకులు. ఎవరైతే ఒక వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పంతొమ్మిదిలో పార్టీలోకి వచ్చిన వ్యక్తిని వాళ్ళు టార్గెట్ చేస్తూ ఈనాడు పేపర్లోను ఆంధ్రజ్యోతి పేపర్లోను ఆ పేపర్లో వేసి ఆ వ్యక్తి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడని చెప్పి పార్టీ ద్రోహం చేసింది, వైఎస్ఆర్ వైఎస్ఆర్ ప్రభుత్వం ద్రోహం చేసింది, ఒక చేనేత కుటుంబానికి బలైనారని ఒక్క పది రోజులు పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దుష్ప్రచారం చేసిన వ్యక్తులు ఎవరైతే వాళ్ళు చెప్పిన ఆ వ్యక్తి ఈరోజు నిన్నటి దినం నారా లోకేష్ సమక్షంలో పచ్చకండువా కప్పుకుంటే అది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు కానీ, పచ్చ కండువా వేసిన నారా లోకేష్ కానీ ఆ చేనేత కుటుంబానికి మీరు ఎంత విలువ ఇచ్చారు, మానే చేనేత కుటుంబం అని మీరు పది రోజులు సానుభూతిగా మాట్లాడిన వ్యక్తులు ఈరోజు ఆ పార్టీ అదే వ్యక్తిని మీరు కండువా కప్పినారంటే మీ మీ బుద్ధి ఏమాత్రం ఉంది, అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.